పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు మీరు శరీరం కాదు, ఒక దివ్యమైన ఆత్మ, బిందు స్వరూపము, లైట్ మైట్ స్వరూపంలో ఉన్న ఆత్మలుగా మిమ్మల్ని మీరు చూసుకోండి. ఆత్మ ఆ తండ్రి పరంపిత పరమాత్మ నిరాకారుడు, పరబ్రహ్మ పరమేశ్వరుడు, జ్యోతి స్వరూపుడు, బేహద్ నిరాకారి ఆత్మ అనగా ఈ శరీరం నుండి ఉపరంగా ఉండేటువంటి ఆత్మ. తమ యొక్క పురుషార్థము ఈ యొక్క పంచతత్వాల ప్రపంచము నుండి, పంచతత్వాల శరీరము నుండి ఉపరంగా అతీతంగా అవ్వటానికి చేయాలి. కనుక పిల్లల యొక్క మనసు ఈ శరీరము అనగా తినటం తాగటం అనేది కాకుండా పూర్తిగా మంచి చెడు అనేదానికి కూడా అతీతంగా కావాలి. అన్నీ చేస్తూ కూడా 100% న్యారాగా ఉండాలి. దేని మీద తగులుపాటు లొంగుబాటు అనేది ఉండరాదు. న్యాచురల్గా ఇది నేచర్గా అయిపోవాలి. నేను ఆత్మను, శరీరానికి అతీతమైనటువంటి స్వరూపమును, నేను నా తండ్రి దగ్గరికి, పరంపిత పరమాత్మ దగ్గరికి చేరాలి అనేటువంటి సంకల్పంతో ఈ స్థితిని తయారు చేసుకుంటే ఈ ప్రపంచం యొక్క ప్రభావము మీ మీద పడదు. ఎప్పుడైతే మిమ్మల్ని మీరు బాప్ సమానంగా తయారు చేసుకుంటారో, ఈ స్థితిని ధారణ చేస్తూ ఉంటారో, సత్యమైన మనసుతోటి బాప్ యొక్క శ్రీమతాన్ని ఫాలో చేస్తూ ఉంటారు, అప్పటి వరకు మీకు తండ్రి పైన ప్రేమ కనెక్షను కరెక్ట్గా ఉంటూ ఉంటుంది. ఈ ప్రపంచంలో ఏది మీకు మంచిగా అనిపించదు. భలే బుద్ధి ద్వారా అతీతంగా ఉండండి, శరీరంతో ఇక్కడ ఉండండి అనుకునే న్యారా ఔర్ ప్యారా తేలిగ్గా ఉండటం నేర్చుకోండి. అప్పుడు ఎక్కడ ఇరుక్కుపోయేది అనేది ఉండదు. మీ యొక్క మనసు బుద్ధి ఏ వస్తువు యొక్క ప్రభావంలోకి పడకుండా డిటాచ్గా చేసుకోండి. బాపుతో పాటు బాపు యొక్క శ్రీమతం, బాపు యొక్క మాటల పైన ఎంజాయ్ చేస్తూ ఉండండి. ఇదే తమ యొక్క గమ్యానికి సమీపంలోకి తీసుకుని వెళ్తుంది. బాపు కూడా మనసారా ఇటువంటి పిల్లలను సదా పాలన చేస్తూ ఉంటూ ఉంటారు. పిల్లల యొక్క సమయంలో గమ్యానికి చేరుస్తారు. అందుకని బచ్చే, మీరు ఈ పిల్లలు ఈ యొక్క ప్రపంచం నుండి 100% నేరగా అతీతంగా ఉంటూ మనసారా పురుషార్థం చేయండి. పిల్లలైన మీకు మరి సాక్షాత్కార మూర్తులుగా అయ్యేటువంటి డ్యూటీ ఉంది. మిమ్మల్ని మీరు పూర్తిగా దేహము, దేహ సంబంధికులు, దైహిక ప్రపంచము, దేహ పదార్థాల నుండి అతీతంగా అయితే అంతా కూడా రాయల్గా తయారవుతుంది. సన్యాసిలాగా కాదు, న్యారా ప్యారాగా ఉంటూ పరమాత్మ స్వరూపంగా ఉన్నతమైన గమ్యానికి చేరుకోగలుగుతారు. ఈ అతీత స్థితి అనగా 100% సంతృప్తిని మీకు కలిగిస్తూ ఉంటుంది. అచ్చా, పరం శాంతి బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.